హాయ్ ఫ్రెండ్స్, బ్లౌజ్ కుట్టడం స్టార్ట్ చేద్దాము. ఇప్పటి వరకు కటింగ్ వీడియో చూసిండ్రు కదా, ఇప్పుడు కుట్టుకుందాము. ఇక్కడ ఈమె వచ్చేసి బ్లౌజ్ కుడుతుంది. ఈమె కూడా చిన్న మేడం వచ్చేసి బ్లౌజ్ కుడుతుంది. ఈమె కొత్తగా వస్తుంది ఈ రోజు నుంచే ఫస్ట్.
ఇలాగా 12 సంవత్సరాల అమ్మాయికి క్రాప్ టాప్ మీదకి బ్లౌజ్ అయితే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడు నోట్స్ వీడియోలు వచ్చేస్తున్నాయి మీకు. పాటు కట్ చేసుకునేటప్పుడు ఏమేమి పాయింట్స్ ఉంటాయి, ఎలా చేసుకోవాలనేది చెప్తాను నేను. ఒక వీడియో తోటి మీకు వీడియోలు అర్థమైతే అనుకుంటున్నాను. చాలా వివరంగా కటింగ్ స్టిచ్చింగ్ చెప్తున్నాను నేను.
ఛానల్ని చాలామంది చాలా బాగా చూస్తున్నారు, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ చాలా చాలా thank you. అయితే అది చూసి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మనం ఇప్పుడు ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు, పాత వాళ్ళైతే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks. మన వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. మీకు ఏదన్నా మధ్య మధ్యలో నేను చిన్న చిన్న టిప్స్ కూడా చెప్తున్నా, స్టిచ్చింగ్ వీడియోలో కానీ క్లాసెస్ వీడియోలో కానీ అన్ని వీడియోలలో టిప్స్ ఫాలో అవుతున్నాను. ఆ టిప్స్ మిస్ కావద్దంటే మీరు వీడియో చివరి వరకు చూడాలి. నేను ఎప్పుడు ఏ టిప్ గుర్తుకొస్తే దేని దగ్గర ఉంటే ఆ టిప్పు చెప్తున్నాను. అంటే మనం కట్ చేసేటప్పుడు cutting video, cutting tips, notes చెప్పేటప్పుడు నోట్స్ లాగా, స్టిచ్ చేసేటప్పుడు స్టిచ్చింగ్ లాగా, అలా అన్నట్టు. అయితే మనం ఇంతకుముందు పాత వీడియోలో ఏం చేసుకున్నాం, ఇది నోట్స్ క్లాసెస్ కదా, క్లాసెస్ దాంట్లో మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఈరోజు హ్యాండ్స్, నెక్స్ట్ వీడియో హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా మెజర్మెంట్ పెట్టాలి, స్టిచ్చింగ్ క్లాసెస్ వీడియో స్టార్ట్ అయిపోయినాయి కదా, ఈ కటింగ్ క్లాసెస్ వీడియోలు కూడా స్టార్ట్ అయిపోయినాయి అన్నట్టు. ఈ ఓన్లీ నోట్స్ వీడియోలు వస్తున్నాయి ఇప్పుడు, కొత్తగా నోట్స్ వీడియోలు రాబోతున్నాయి. దాన్ని చూసి మీరు ఇంటి దగ్గర మీ నోట్స్, పెన్ను, బుక్కు, పెన్సిల్ ఇలాంటివన్నీ తీసుకొని రెడీగా కూర్చుండి చేసుకుంటే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈరోజు హ్యాండ్స్ కట్ చేసుకుందాము, హ్యాండ్స్ వీడియోకి వెళ్దాము. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు హ్యాండ్స్ వీడియోలోకి వెళ్దాము. వెళ్ళే ముందు ఫస్ట్ పాయింట్ ఏంది, మనము ఇంతకుముందు క్లాత్ కట్ చేసుకున్నప్పుడు క్లాత్ను మీకు ఉదాహరణకు నేను న్యూస్ పేపర్ చూపిస్తున్నాను. అయితే మీకు నెక్స్ట్ వీడియోలో నేను క్లాత్ తీసుకొని చేసి చూపిస్తాను అనుకుంటున్నాను. మీరు ఎక్కువ మందికి ఏది కావాలో నాకు అబ్జెక్ట్ చెప్పండి. ఇలా ఉంది కదా, దీన్ని ఇలా ఇది 2 ఫోల్డింగ్ ఉందా అని 4 ఫోల్డింగ్ చేసుకోవాలన్నట్టు. 4 ఫోల్డింగ్ చేసుకుంటే మనకు హ్యాండ్స్ అయిపోతాయి. అది రాసినాను. క్లాత్ను 2 మడతలు ఉన్నదాన్ని 4 మడతలు వేయాలి. వేసుకున్నారు కదా, ఇది నార్మల్గా ఒక పాయింట్ అన్నట్టు. అంటే ఇది మామూలుగా మనం ఫోల్డ్ చేసుకునే విధానం. ఫస్ట్ పాయింట్ వచ్చేసి బ్లౌజ్లో ఎత్తు కొలుసుకోవాలి. నేను కొలిసి చూపిస్తాను. బ్లౌజ్లో హ్యాండ్స్ వచ్చేసి ఎత్తు కొలవాలి. ఎత్తు హ్యాండ్స్ 6 ఇంచెస్ ఉంది. ఈ 6 ఇంచెస్కి మనం కింద పైన ఎంత వదలాలి అనేది రాసుకోవాలి. అంటే మనము కొంతమంది హెమ్మింగ్ పట్టికి పెట్టుకుంటారు. ఇది డ్రా చేసిన చూడండి, దీంట్లో ఇది ఈడికెంచి ఈడికి ఎత్తు కొలిసిన, ఇది ఫస్ట్ పాయింట్. ఇదిగోండి ఫస్ట్ పాయింట్ కదా, ఇది ఫస్ట్ పాయింట్ అన్నట్టు. ఎత్తు కొలిసిన, ఈ ఎత్తు అంటే హైట్. హైట్ కొలిసిన తర్వాత ఇక్కడ కుట్టుకి మనం నార్మల్గా వదులుకుంటాం, అంటే హాఫ్ ఇంచు కంటే కొంచెం తక్కువ. ఇక్కడ కుట్టుకి కూడా ఫస్ట్ ఫోల్డింగ్కి వదిలేసి సెకండ్ కుట్టుకి హెమ్మింగ్కి కొంచెం ఎక్కువ వదులుకోవాలి. ఇది మనం హెమ్మింగ్ పట్టికి వచ్చేసి లైన్ అన్నట్టు, అంటే మనం కుట్టుకు వదులుకునే క్లాత్ హెమ్మింగ్ పట్టి కోసం. ప్లెయిన్ బ్లౌజులు, 2x2 బ్లౌజులు, కొంచెము సింథటిక్ బ్లౌజులకి ఇలాగ వదులుకుంటాం కదా, ఆ పాయింట్ అన్నట్టు. అయితే హైటు 6 వచ్చినప్పుడు మనం ఎంత తీసుకోవాలి? 6 వచ్చిన దానికి కింద 1.5 లేక ఆర్ 1 ఇంచు ప్లస్ పైన హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచు కొంచెం తక్కువ, మొత్తం కలిపి 6 + 7 7.5 తీసుకుంటే మొత్తం సరిపోతుందండి. అంటే మీరు 6 ఇంచులు వచ్చిన బ్లౌజ్కి 7.5 తీసుకోండి. ఓకే, ఫస్ట్ పాయింట్ అయిపోయింది. అంటే హ్యాండ్ లెంత్ తీసుకున్నాం ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చి కట్టింగ్ విధానం. ఇది ఇంచుల ప్రకారం నేను తర్వాత చెప్తా. కట్టింగ్ విధానమే తెలుసుకోండి మీరు. నోట్స్లో వేసేది ఏంది, కట్టింగ్ విధానం, ఏ పాయింట్ ఎలా కట్ చేయాలనేది. సెకండ్ పాయింట్ వచ్చేసి చుట్టుకొలత, హ్యాండ్స్ లూజ్ అన్నట్టు. హ్యాండ్స్ లూజ్, ఇలాగా లూజ్. హ్యాండ్స్ లూజ్ అంటే చేతుల రౌండ్ అన్నట్టు. హ్యాండ్స్ లూజ్ అంటే తెలియని వాళ్ళకు మన చేతు చుట్టుకొలత రౌండ్. ఫస్ట్ స్కేల్ ఇది టేప్ తీసుకొని ఫస్ట్ దీన్ని రౌండ్గా పెట్టుకొని టేపు కరెక్ట్గా వన్ సైడ్ 12 వచ్చింది, రెండు సైడ్లు మనం 6 ఇంచెస్ ఫస్ట్ టైం వచ్చేస్తుంది. అంటే బ్లౌజు మెజర్మెంట్ ఉన్నప్పుడు మనకు 6 వస్తుంది. వాళ్ళ హ్యాండ్కు రౌండ్ పట్టుకుంటే 12 వస్తుంది. ఈ 6 ఇంచెస్ ఇదిగోండి చుట్టుకొలత హ్యాండ్స్ లూజ్ 6 ఇంచెస్. ఇది ఫస్ట్ ఇక్కడ మార్క్ వేసుకోవాలి. చుట్టుకొలత ఇక్కడ వరకు మార్క్ చేయాలి, ఓన్లీ ఇక్కడ వరకు. ఇది ఎక్స్ట్రాది మళ్ళీ నేను చెప్తా, ఎక్స్ట్రా లైన్ అన్నట్టు అది. ఇది సెకండ్ పాయింట్. సెకండ్ పాయింట్ అయిపోయి ఇప్పుడు థర్డ్ పాయింట్. థర్డ్ పాయింట్ ఏంటంటే హైటు ఎత్తులో నుంచి 6 ఇంచెస్ ఉన్నప్పుడు ఉంది కదా, దాని నుంచి 3 ఇంచెస్ సంక డౌన్ చేయాలి. 3 ఇంచెస్ మార్క్ చేసి లైన్ వేయాలి. ఇగో ఇది ఉంది, నేను చెప్పినప్పుడు రాయండి, మళ్ళీ చెప్పాలా. హైటు ఎత్తులో నుంచి మనం హ్యాండ్స్ హైట్లో ఎత్తులో నుంచి 6 ఇంచెస్ ఉన్నప్పుడు అంటే 6 ఇంచులు ఉన్నప్పుడు 3 ఇంచెస్ సంక డౌన్ చేయాలి. 6 ఇంచెస్ మార్క్, 3 ఇంచులు మార్క్ చేసినప్పుడు చేసి దానికి లైన్ వేయాలి. ఇగో ఇదిగోండి నేను ఎక్స్ప్లెయిన్. హైట్, ఈ హైట్ లైన్లో నుంచి 6 ఇంచెస్ 6 మనం బ్లౌజ్ హైట్ అయితే 6 ఇంచెస్ ఉన్నప్పుడు ఈ సంక డౌన్ అనేది అంటే ఈ నుంచి ఇక్కడ వరకు 3 ఇంచులు మన టేప్ కొలత ప్రకారం 3 ఇంచులు ఇలా లైన్ చేసుకోవాలి. అంటే అలా టేప్ తోటి మీరు మెజర్ చేసి క్లాత్ మీద అంతైతే టోటల్గా బాక్స్ వేసుకోండి. ఓకే, ఈ నెక్స్ట్ సెకండ్ పాయింట్ అయిపోయింది. థర్డ్ పాయింట్, క్రాస్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా పైకి పెట్టాలి. ఒక సైడ్ వచ్చేసి మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనము క్రాస్ రావడానికి, క్రాస్ పట్టి కదా, క్రాస్ రావడానికి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇది 1 ఇంచ్ ఎక్స్ట్రా ఇక్కడ నుండి ఇక్కడ వరకు 1 ఇంచ్, ఇది ఎక్స్ట్రా 1 ఇంచ్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఈ క్రాస్ వేయాలి. ఇక్కడ నుంచి ఎక్కడికి వేయాలి? నెక్స్ట్ పాయింట్, ఫోర్త్ పాయింట్, ఇక్కడ నుంచి క్రాస్ వేయాలి. కానీ నువ్వు ఇక్కడికే వేయాలని నీకేం తెలుసు? ఇక్కడ నుంచి ఇక్కడి వరకు కలపొచ్చు, ఇక్కడి వరకు కలపొచ్చు, నువ్వు ఇక్కడికే ఎందుకు వేసినావు అని డౌట్ వస్తుంది. ఎట్లా వేయాలి అంటే మనము ముందు భాగం కట్ చేసుకునేటప్పుడు మనం ఇక్కడ నుంచి ఫిఫ్త్ పాయింట్ చూసుకోండి. ఫిఫ్త్ పాయింట్ ఏమొచ్చింది మనకు? 4 ఇంచెస్ వచ్చింది. అంటే మన పాయింట్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడ కట్ చేసుకునేటప్పుడు నువ్వు 4 ఇంచెస్ పెట్టుకొని దీంట్లో 1 1 ఇంచ్ డాట్ పెట్టుకున్నావు కాబట్టి మనకు 3 ఇంచెస్ అవుతుంది షేప్ అనేది. అంటే ఈ డాట్ అనేది మనకి ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ వరకు రానికి కరెక్ట్ ఎగ్జాక్ట్ కలవనికి మనకు 3 ఇంచెస్ అవుతుంది. ఆ 3 ఇంచెసే మనం ఇక్కడ మైనస్ చేయాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మన 3 ఇంచెస్ను మైనస్ చేయాలి. ఇదిగోండి, అంటే 3 ఇంచెస్ వరకు ఈ మార్క్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ 1 ఇంచ్ వచ్చిన పైన నుంచి ఈ 3 ఇంచ్ వరకు లైన్ చేసుకోవాలి. మీకు ఏదన్నా డౌట్ ఉంటే అడగండి ఫ్రెండ్స్. క్రాస్ పట్టి ఇంతే చాలా ఈజీగా ఉంటుంది. క్రాస్ పట్టి అంటే భయపడతారు. నేను క్లాత్ మీద మీకు చిన్న చిన్న టిప్స్ తోటి చూపిస్తాను. ఒకవేళ మీకు ఈ నోట్స్ చాలా క్లారిటీగా ఉన్నా మీకు అర్థమైతలేదంటే ఒకరోజు వీడియో ఆల్రెడీ వీడియోలు వచ్చినాయి. మరి టేప్ లేకుండా బ్లౌజ్ తోటి ఎలా కట్ చేసుకోవాలి చిన్న చిన్న టిప్స్ తోటి చూపించినాం. నెక్స్ట్ వచ్చేసి కాజా పట్టి. కాజా పట్టి అనేది స్టేట్ తీసుకోవాలి, 2 ఇంచెస్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఉక్స్ పట్టి స్టేట్ తీసుకోవాలి, 1.5 తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నెక్ పీసు క్రాస్ తీసుకోవాలి. నేను ఎలా తీసుకోవాలి అంటే వాటిని అలాగే డ్రా చేసినాను. క్రాస్ తీసుకోవాలి, 1 1 ఇంచు తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ బ్యాక్ పట్టి. బ్యాక్ పట్టి వచ్చేసి పొడుగు మనం వీపంత తీసుకోవాలి, తక్కువ పడితే అతికేసుకోవాలి. దానికి కూడా 1.5 సరిపోతుంది. అంతేనండి, మన బ్లౌజ్లో పార్ట్స్ ఇవే ఉంటాయి. ఇంతవరకు మన బ్లౌజ్ కట్టింగ్ వీడియో నోట్స్ అయితే అయిపోయింది. ఇది ఒకటి కాజా పట్టి, ఉక్స్ పట్టి, నెక్ పీసు, బ్యాక్ పట్టి. ఇంకా ఎక్స్ట్రా.